Hello guys, welcome back to Ramz Richy channel. మేమైతే అనకాపల్లి వెళ్ళాము. అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్కి చాలా మంత్స్ అయిపోయింది వెళ్ళి. సో మేమైతే వెళ్ళాం. మేము వెళ్ళేసరికి 6 అయింది. తల్లికి హారతి ఇస్తున్నాము అని చెప్పి క్లోజ్ చేశారు. మేమైతే హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసి 6:30కి ఓపెన్ చేసి మళ్ళీ హారతి ఇచ్చారు తల్లికి. చూడగానే చాలా కన్నుల విందుగా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడగానే అదొక తెలియని ఒక వైబ్రేషన్ తల్లికి హారతి ఇస్తున్నప్పుడు చూసినప్పుడు మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత అయితే తల్లికి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి గుడి అయితే ఇంకా నిర్మాణం జరుగుతుంది. టెంపుల్ అయితే కట్టేశాక ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి కూడా మనకి రెండు కళ్ళు సరిపోవు. అంత అద్భుతంగా అయితే మాకు ఇలా చూడడానికే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా గుడి మొత్తం నిర్మాణం అయిపోయాక చూడటానికి ఎలా ఉంటుందో. తల్లిని మొక్కిన కోరిక, కోరుకున్న కోరిక వెంటనే తీరుస్తుంది. ఎంత కోపమో కూడా తల్లికి అంత ప్రేమ కూడానా. ఆ పక్కనే ఇంకొకటి అవుతుంది. ఇవి 5, 6 రూపాయల్లాగా తల్లి ప్రతిమల్లాగా పెట్టారు. అక్కడికి కూడా వెళ్ళేసి ఒకసారి చూసి దర్శించుకున్నాము. కానీ తల్లిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు హారతి ఇచ్చినప్పుడు. మాకైతే చాలా సంతోషం అనిపించింది. చూసాక ఇంకా ఇవన్నీ చూసి పోతరాజు స్వామిని కూడా మేము దర్శించుకున్నాము. దర్శించుకొని బయటకు వచ్చేసాక ప్రసాదం కోసం మేము వెళ్ళాము. అక్కడ ప్రసాదం తీసుకున్న దగ్గర ప్రసాదం తీసుకున్నాక ఒక డాగ్ కనిపించింది పక్కన. దాన్ని చూస్తే నాకు చాలా దాని కాలు కూడా బాగాలేదు, ఏదో ఇన్ఫెక్షన్ అయిపోయినట్టుంది. సో దానికైతే తెచ్చి వెంటనే బిస్కెట్స్ వేసాము. ఎంత ఆకలిగా ఉందో కానీ చాలా ఫాస్ట్గా తినేసింది. చూడగానే మాకు చాలా హ్యాపీ అనిపించింది. So bye guys, subscribe our channel.